మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీ క్షేమము కొరకు ప్రతినిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు ప్రతి శోధన నుండి, సమస్య నుండి విడిపించు దేవుడై ఉన్నారు కనుక విశ్వాసముతో దేవుని సన్నిధిలో సాగిపోవాలని ప్రభు పేరట మీకు మనవి చేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. లూకాసువార్త 10వ అధ్యాయము 30వ వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణము దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొరప్రాణముతో విడిచిపోయిరి. ప్రియులారా, యేసుప్రభు వారి దగ్గరికి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు ఏమి చేయవలెను ఆయన్ని ప్రశ్నించాడు. అప్పుడు యేసుప్రభువారు అంటూ ఉన్నారు, నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ హృదయముతోనూ ప్రేమించాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని చెప్పినప్పుడు ఆ ధర్మశాస్త్రోపదేశకుడు అడుగుతున్నాడు యేసుప్రభువారిని, ఏమనంటే, నా పొరుగువాడు ఎవరు నాయనా అని అడిగినప్పుడు యేసుప్రభువారు ఈ మాట చెప్పారు. ఒక మనుషుడు యెరూషలేము నుండి బయలుదేరి యెరికోకు వెళుతున్నాడు. దొంగల చేతిలో చిక్కాడు. వారు పట్టుకుని తన దగ్గరున్నంత దోచుకొని తన కొట్టి విడిచిపెట్టేశారు. కొర ప్రాణంతో ఉన్నాడు. ఆ సమయంలో అటుగా వెళుతున్న ఒక వ్యక్తి, యాజకుడు వెళ్ళాడు, చూశాడు, కానీ ఆయన పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోయాడు. లేవీయుడు వెళ్ళాడు, ఆయన చూశాడు, కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. అయితే మార్గాన ఒక సమరయుడు ప్రయాణము చేయుచు అతని దగ్గరకు వచ్చి జాలిపడ్డాడు. జాలిపడి నూనె రాసి ద్రాక్షారసం పోసి ఆయన గాయాలు కట్టి వాహనం మీద ఎక్కించుకుని పూటకోళ్ళ వానింటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆయనకి భోజనం పెట్టించారు. అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పూటకోళ్ళ వాని పరామర్శించి, నీకు ఇంకేమైనా ఖర్చు చేసినడలా నీవు మరలా వచ్చినప్పుడు నీకు తీర్చేదని చెప్పి అతను అక్కడ ఉంచి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా గమనించండి, లేవీయుడు, యాజకుడు, దేవుని ఎరిగిన వారు, ధర్మశాస్త్రం తెలిసిన వారు అయినను వారు చూశారు కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఒక సమరయుడు, ఒక అన్యుడు అతని మీద జాలిపడి చూసి అతని గాయాలు కట్టాడు. ఈ ముగ్గురులు ఎవరు ప్రేమించారు? సమరయుడే కదండి. కాబట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, లోబడి జీవిస్తున్నాము, మంచిది. కానీ ప్రేమించగలుగుతున్నామా? ప్రేమ లేకపోతే మరణమందు నిలిచున్నాడని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ప్రేమ లేకుండా ఎన్ని డంబపు మాటలు చెప్పినా ప్రయోజనం లేదని దేవుడు మాట్లాడుచున్నారు. గనుక ప్రేమైన యేసుని ఆరాధిస్తున్న మనందరము ఆయన ప్రేమను మనం కలిగి ఉండి జీవించాలి. సమరయుడు జాలిపడి తన యొక్క వాహనం మీద ఎక్కించుకొని ప్రయాసపడి తన యొక్క జీవితాన్ని నిలబెట్టాడు. గనుక ప్రేమించిన వ్యక్తి ఆయనే. అలాగున మనము కూడా ప్రేమించగలిగిన వారిలో ఉంటే నిత్యముగా దేవుడు నిత్య జీవాన్ని మనకిస్తారు. ఆ నిత్యరాజ్యము కోసం ప్రయాసపడాలి. ఆ నిత్యరాజ్యము కోసము ఎదురు చూసేవారు ఉండాలి. అలాగ మనం ఆ స్థానములోనికి వెళ్ళాలంటే దేవుని ప్రేమ మనము చూపించాలి. అటువంటి ప్రేమను మనందరం కలిగి ఉందాం. ఈనాటి దినాల్లో ప్రేమ కరువైపోయిందండి. ఆలోచించి దేవుని ప్రేమించినట్లుగా, దేవుని సన్నిధిలో జీవించినట్లుగా, దేవుని కొరకు అనేకమైన కార్యాలు చేయవారుగా మారదాం. దేవుని యొక్క సన్నిధిలో జీవిందాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. లేవీయుడు యాజకుడు లేని గొప్ప భాగ్యాన్ని ఒక అన్యుడు సమరయుడు ప్రభువా నాయన పొందుకున్నాడు. అలాగనని ప్రభువా నాయన మేము కూడా నీ సన్నిధానములో తండ్రి ప్రేమించేవారిగా, తగ్గించుకునేవారిగా, లోబడేవారిగా, నీ సన్నిధిలో సాక్షులుగా ఉండటానికి, నీ పరిచర్యలో నమ్మకం ఉండటానికి సహాయం చేయండి. నాయన ఎవరి కష్టములో, బాధలు, ఇబ్బందులు ఉన్నారో వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.